వచ్చిన ఎలక్షన్లు వస్తున్నాయి కదమ్మా, మీరు ఏ పార్టీ ఓటేస్తారు?
నేను మాత్రం టీడీపీకే సార్.
మీరు టీడీపీకి వేస్తారు. మీరమ్మా?
నేను టీడీపీ.
అందరు టీడీపీ వాళ్ళేనా? ఒక్కరు కూడా వైసీపీ వాళ్ళు లేరా?
లేదు సార్.
వైసీపీ వాళ్ళు ఎవరు లేరా? సో చంద్రబాబు నాయుడుకి ఓటేస్తారు. ఎందుకు వేస్తున్నారు చంద్రబాబు నాయుడు ఓటు మీరు?
ఎందుకంటే మాకు వచ్చి అన్నదమ్ములు లేరు. మాకు అన్నదమ్ములు లేక పసుపు కుంకాలకి డబ్బులు ఇస్తా అన్నారు. మాకు ఉన్న ఉండే వాళ్ళు కూడా ఇవ్వ ఇవ్వడం లేదు. ఆయన ఇప్పటికి మాకు ఇరవై వేలు ఇచ్చినాడు. మాకు వడ్డీలు తగ్గిస్తా అన్నారు. పోతే బ్యాంక్ రుణాలు కానీ మహిళలకి మాకు చంద్రన్నే రావాలి.
జగన్మోహన్ రెడ్డికి వస్తే ఏంటి పరిస్థితి?
వస్తే ఏంటి పరిస్థితో మాకు తెలీదు, మాకు మాత్రం ఇతనే రావాలి.
అదే
ఏమంటే మాకు చాలా స్కీములు పెట్టుండారు. ఒకవేళ తను వచ్చినారంటే ఆ స్కీములంతా ఆగిపోతుందేమో చెప్పలేము. ఆల్రెడీ పక్క రాష్ట్రంలో చూసాము. దీని ముందు డిఎంకే ఉన్నప్పుడు వచ్చిన స్కీములన్నీ ఏడిఎంకే వచ్చి ఆగిపోయినాయి మాకు తెలిసిన వరకు. మాకు బార్డరే కాబట్టి బాగా అవగాహన.
అదేలా
ఇంక ఇతను పెట్టిన స్కీములన్నీ ఆయన వచ్చినాడంటే ఆగిపోవచ్చు, ఉండొచ్చు, చెప్పలేము కన్ఫామ్గా. కానీ మాకు ఇదే బాగుంది. కరెంట్ ఎప్పుడు ఆగేదే లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంది మాకు ఇప్పుడు. దాని ముందు అయితే సమ్మర్స్లో అంతా కరెంట్ కష్టం, ఇప్పుడు ఆ కరెంట్ ప్రాబ్లం అంతా లేదు, బాగుంది. వీధి వీధికి ఎల్ఈడి లైట్లు కానివ్వండి, మాకు వాటర్ సర్వీసులు కానివ్వండి, మరుగుదొడ్లు కానివ్వండి, ఇది దాని కాదు అన్నీ బాగుంది.
మరుగుదొడ్లు,
అందుకని చంద్రబాబు నాయుడుకి ఓటేస్తున్నారు.
అవును,
జగన్మోహన్ రెడ్డి వస్తే ఇవన్నీ ఆగిపోతారని భయం వేస్తుంది మీకు.
అవును.
సరే, పవన్ కళ్యాణ్ సంగతి ఏంది?
పవన్ కళ్యాణ్ సంగతి అంటే దాని గురించి మేము ఆలోచించలేదు సార్, ఇంకా
ఆ,
ఇంకా ఆలోచించలేదు సార్.
పవన్ కళ్యాణ్ ఓటు వేయరు అయితే మీరు, జగన్ చంద్రబాబు నాయుడుకి ఒక్కరికే ఓటేస్తారు.
అవును,
బాగానే ఉంది. చంద్రబాబు నాయుడే మీకు పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చాడని మీరు చంద్రబాబు నాయుడు ఓటేస్తున్నారా?
పదివేలు రూపాయలు
డబ్బులు ఇచ్చినారని కదా, నేను చాలా స్కీములు చెప్పినాను కదండి.
ఏం లేదు సార్, ఇచ్చినారేమే.
ఇప్పుడు కనీసం పసుపు కుంకుమే కాదు, మేము చెప్పినాం కదా, ఈ వాటర్ సర్వీసులు కానీ నుంచి కానివ్వండి, మాకు స్ట్రీట్ లైట్లు కానీ నుంచి కానివ్వండి, అన్నీ డెవలప్మెంట్ కూడా
రైట్, డెవలప్మెంట్ కూడా బాగానే ఉందంటారా?
అన్ని
బాగానే ఉంది. మా గ్రామం డెవలప్మెంట్ కూడా బాగానే ఉంది.
ఏ ఊరు మీది?
మాది నాగలాపురం,
నాగలాపురం, నాగలాపురం,
నాగలాపురం. ఏ ఏ నియోజకవర్గం?
సత్యవేడు,
సత్యవేడు,
సత్యవేడు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా.
చిత్తూరు.
శ్రీ సిటీ మీ దగ్గరలో ఉన్న వాళ్ళ?
ఉంది ఉంది సార్.
అవును, మా దగ్గరలోనే ఉంది.
మరి శ్రీ సిటీలో ఉద్యోగాలు దొరికినాయి అందరికీ?
ఆ దగ్గర ఉండే ఉంది సార్, ఇక్కడ నుంచి కూడా వెళ్తా అన్నారా చాలా మంది.
కొంచెం ఏది తక్కువ ఉండే వాళ్ళు తీసుకుంటారు, ఏది ఎక్కువ అయిన వాళ్ళు తీసుకోరు.
బస్సులు వస్తాండాయి మాకు, బస్సులు వస్తాయి.
ఇక్కడికి బస్సులు వస్తున్నాయా?
వస్తుంది.
ఎంత దూరం ఉంటుంది కానీ శ్రీ సిటీ?
ఎంత దూరం అంటే
రెండు గంటల సోపు ఉంది.
నలభై కిలోమీటర్లా? సరే. ఎక్కడి నుంచి బస్సులు వెళ్తా ఉన్నాయా? మీ ఊరి నుంచి ఎవరైనా వెళ్తున్నారా ఉద్యోగానికి?
వెళ్తాను.
ఆడవాళ్ళు వెళ్తున్నారా, మగవాళ్ళు వెళ్తున్నారా?
ఇద్దరు పోతున్నారు.
ఆడవాళ్ళు వెళ్తా, ఇద్దరు వెళ్తున్నారా?
మగవాళ్ళు కూడా పోతున్నారు.
ఉద్యోగాలు వచ్చినట్టేనాడా?
వచ్చినట్టే సార్.
మరి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉద్యోగాలు ఏం రాలేదు, అంత అబద్ధం చెబుతున్నారు అంటున్నాడు.
అంటే బస్సుల్లో పోయే వాళ్ళంతా ఉద్యోగాలకే కదా వెళ్ళేది అక్కడికి.
మీ ఊరి నుంచి ఎన్ని బస్సులు వెళ్తాయి రోజుకి?
షిఫ్ట్ షిఫ్ట్కి వస్తారు సార్ బస్సులో.
షిఫ్ట్ షిఫ్ట్కి బస్సు వస్తుందా? ఎంత ఒక యాభై మంది వెళ్తున్నారు మీ ఊరు నుంచి?
వెళ్తారు, పైనే వెళ్తారు, వంద మంది దాకా వెళ్ళొచ్చు.
యాభై మంది పైన వెళ్తున్నారా? ఏ ఏ కంపెనీలు పనిచేస్తున్నారు అక్కడ?
అక్కడ ఈ cell phone company, mobile company ఒకటి ఉంది. పోతే ఇది హగ్గీస్ కంపెనీ ఒకటి ఉంది, ప్యాంపర్స్ కంపెనీ అది. పోతే వచ్చి కోల్గేట్ కంపెనీకి వెళ్తా ఉన్నారు.
అదే శ్రీసిటీలో ఉద్యోగాలు వచ్చినాయి బాగానే.
వచ్చినాయి.
అది రావటం వల్ల మన ఇక్కడ డెవలప్మెంట్ కనపడిందా? దానివల్ల ఉపయోగం కనపడిందా?
ఇంకంతే, చదువుకున్న పిల్లలు ఉద్యోగాలకు వెళ్తే డెవలప్మెంటే కదా, వాళ్ళ ఫ్యామిలీ డెవలప్ అయితే ఇంకా ఊరు కూడా అయినట్టే.
అదేలే. సో ఇవన్నీ చూసుకొని చంద్రబాబు నాయుడుకి ఓటేస్తా అంటారు, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయము అంటారు.
ఏమో
ఏమో వేయరా? నేను నేను అంటున్నాను అంటున్నారా?
లే, chandrababu naidu గారికే వేస్తాం.
ఇంకెవరికి ఓటు వేయరు.